వెంటనే ఆశా వర్కర్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులు ఇచ్చిన తర్వాతనే సర్వేలు. జిందాబాద్.
ఆశా వర్కర్లకు రావాల్సిన పెండింగ్ బాకీ, ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీలన్నీ వెంటనే. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఆశా వర్కర్ల న్యాయమైన డిమాండ్లు వెంటనే. ఆశా వర్కర్లతో వెట్టి చాకిరి.
ఈ సంవత్సరం లెప్రసీ సర్వే డబ్బులకు సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి ఇస్తామని హామీ ఇవ్వాలని, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు ముందు ధర్నా కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. ఇటు పిలుపులో భాగంగా పెద్ద ఎత్తున మనం కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం కూడా సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన విప్లవాభినందన చేయాలని, ఇక్కడ జిల్లాలో ఎన్నికలకు సంబంధించినటువంటి పల్స్ పోలియోకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు
గట్టిగా మాట్లాడు.
మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారము. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఆశా వర్కర్గా చేస్తున్నాము. కానీ ఒక్క పని అంటూ సాధించుకోలేకుండా పోతున్నాము. ఎట్టి చాకరీ చేయించుకుంటారు. మాకు హామీ ఏ ఇప్పుడు ఇరవై డిమాండ్లు ఉన్నాయి. మా ఇరవై డిమాండ్ల మీద హామీ ఇచ్చేంత వరకు మేము ఈ కొనసాగుతామని ధర్నా అని చెప్తున్నాము. మెయిన్ మాకేముందో అంటే మాకు పల్స్ పోలియో డబ్బులు లేవు, లెప్రసీ డబ్బులు లేవు, మాకు ప్రమాద బీమా సౌకర్యం లేదు. మాకు గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉట్టిగానే చేసినాం. అదేది లెప్రసీ సర్వే రూపాయి రాలే. మరి అన్ని జిల్లాలల్లో పింఛన్లు వస్తున్నాయి. వితంతులం ఉన్నాం, వికలాంగులం ఉన్నాం. ఆరోగ్యం పరిస్థితి సిమించలేక డ్యూటీలు చేసి హెల్త్ బాగాలేకపోయినా మేము డబ్బులు పెట్టుకొని పని చేయించుకుంటున్నాం. మరి ఇప్పుడు మా మా అంతు మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తలే, ఆ ప్రభుత్వం ఏం చేస్తలేదు. మరి ప్రభుత్వానికి ధన్యవాదాలని చెప్పుకోవడానికి సుత ఏం లేదు, సిగ్గుసేటుగానే ఉంది మాకు. అప్పటి నుండి ఇప్పటి వరకైనా గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మాకు ప్రమాద బీమా సౌకర్యము పద్దెనిమిది వేలు మాకు పర్మనెంట్ కావాలి. పింఛన్ ప్రతి ఒక్క వితంతు ఆశాకు పింఛన్లు, ఏఎన్సీ టార్గెట్, స్కూట్ ఆమె మాకు మొన్న ఎలక్షన్ల డ్యూటీ పడితే అంగన్వాడి వాళ్ళకి ఇచ్చిర్రు, ఫుడ్ పెట్టిర్రు. కనీసం మాకు ఎలక్షన్ల డ్యూటీ డబ్బులు రెండు మూడు సంవత్సరాలైనా రూపాయి రాలేవు. మేము ఎందుకు ఉండాలి? ఏమన్నా అంటే మెడికల్ వాళ్ళు ఏమంటారు, మీరు అక్కడ ఉండాలంటారు. ఇట్లా చేసుకుంటా పోతా ఉంటే మాకు ఇంట్లో మా పిల్లల్ని చదువుకుంటానికి ఇబ్బంది ఉంది. మరి ప్రభుత్వం ఎందుకు ఇంత మా మీద మొండి చేస్తుందో మనకు అర్థమైతలే. మరి అయ్యా, మరి మేము మీతోటి బిడ్డలమే కదా, చెల్లెళ్ళమే కదా, మరి ఎందుకు నా రేవంత్ రెడ్డి మీరన్నా వస్తే ఏదన్నా మాకు అది చేస్తారేమో అంటే అది సుత లేదు. మరి గత పది సంవత్సరాల నుంచి వాళ్ళేం చేయలేరు. మీరన్నా ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఒకటి గుర్తించి దయచేసి మీడియా మిత్రుల వాళ్ళకు సుత మా మాట్లాడే మాటలు పైకి పోగాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వ ఆరోగ్య శాఖలో అనేక రకాల సేవలు అందిస్తున్నటువంటి ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించాలని, ప్రధానంగా ఆశా వర్కర్లకు తో అదనపు పనులు చేయించుకుంటూ వాటికి సంబంధించినటువంటి లెప్రసీ, పల్స్ పోలియో, అదేవిధంగా ఎన్నికల డ్యూటీలు ఇట్లాంటి సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్న వాటిని వెంటనే అందించాలని, అదేవిధంగా ఫిక్స్డ్ వేతనము ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారము ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతున్న ఫిక్స్డ్ వేతనం అమలు చేయడం లేదు కాబట్టి వెంటనే పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనము ఆశా వర్కర్లకు అందించాలని, ఆశా వర్కర్లకు సంబంధం లేనటువంటి పనులు ఆశాలతో చేయించకూడదని తదితర డిమాండ్లతో ఈరోజు ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మరి రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ ముందు ఆశా వర్కర్లందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించి మరి ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించేంత వరకు ఇక్కడ బైఠాయించడం జరిగింది. మరి ప్రధానంగా మరి ప్రజల ఆరోగ్యాల సంరక్షణ కోసము అనేక రకాల సేవలు అందిస్తున్నటువంటి ఆశా వర్కర్ల పట్ల ఇటు ప్రభుత్వము నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కేవలము తొమ్మిది వేల పారితోషికాలు మాత్రమే అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కేవలం తొమ్మిది వేలతో వారి కుటుంబాలని పోషి ఎలా పోషించుకుంటారని మేము అడుగుతా ఉన్నాము. అధికారంలోకి వచ్చే ముందు పద్దెనిమిది వేల కనీస ఫిక్స్డ్ వేతనము అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చిర్రు. ఇప్పటివరకు రెండు సంవత్సరాలు అవుతున్న హామీ చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చూసినట్లయితే ఇక్కడ లెప్రసీ సర్వేకి సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు సంవత్సరాల డబ్బులు రావాలి. అదేవిధంగా పల్స్ పోలియో రెండు వేల సంవత్సరాల డబ్బులు రావాలి. మరి ఎన్నికలకు డ్యూటీలకు సంబంధించి ఇక్కడ ప్ర ప్రజాప్రతినిధులు ఎన్నికవుతున్నటువంటి వారికి అనేక సేవలు అందించినటువంటి ఎన్నికల డ్యూటీలలో కూడా ఇతర అంగన్వాడీలకు కావచ్చు, ఇతర సిబ్బందికి డబ్బులు చెల్లిస్తూ ఆశాలకు మాత్రమే చెల్లించకుండా మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఎలక్షన్ డ్యూటీలు ఇట్లాంటి అదనపు పనులు చేయించుకుంటూ వారి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికైనా వెంటనే జిల్లా వైద్యాధికారి గారు, కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఆశా వర్కర్ల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా ఫిక్స్డ్ వేతనానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే పంపించి ఫిక్స్డ్ వేతనము అందే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రభు ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ ఆశా వర్కర్ల ఫిక్స్డ్ వేతనం మీద వెంటనే ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కారం కాకుంటే కనుక ఇప్పుడు ఈ అధికారులు వచ్చి ఇక్కడ మాకు స్పష్టమైనటువంటి హామీ ఇచ్చే వరకు కూడా ఈ పెద్ద ఎత్తున ధర్నా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
వ్యాప్తంగా ఆశా వర్కర్లు తమ న్యాయమైన న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా చేస్తూ ఉన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో పెద్ద ఎత్తున కూడా మరి ఆశా వర్కర్లు ధర్నా చేయడం జరుగుతుంది. వాళ్ళ ధర్నాకు సిపిఎం పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా వాళ్ళ న్యాయమైన డిమాండ్లు ఏవైతున్నాయో అని మరి వెంటనే పరిష్కరించాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రాష్ట్రంలో మరి అతి తక్కువ వేతనంతో పనిచేస్తుంది ఎవరంటే వాళ్ళ ఆశా వర్కర్లు. మరి అతి ఎక్కువ పనిచేస్తుంది ఎవరంటే ఆశా వర్కర్లే. ప్రభుత్వానికి సంబంధించిన ఏ సమ ఏ పని వచ్చినా కూడా మొదటగా ప్రభుత్వానికి గుర్తొచ్చేది ఆశా వర్కర్లు. అది వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు చెప్పి వాళ్ళతో బలవంతంగా కూడా పని చేసుకునే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం కనబడతా ఉంది.
మరి పని చేయించుకుంటూ మరి వాళ్ళకి సంబంధించిన వారు ఎంతో కొంత వేతనం ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వ బాధ్యత మరి అది నె- నెరవేర్చకుండా మరి వాళ్ళతో వెట్టి చాకరీ చేయిస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ఇది కావచ్చు, ఇంకా అన్ని సమస్యలు ఏవైతున్నాయో వాళ్ళకి రావాల్సిన పెండింగ్ బకాయిలన్నీ వెంటనే అందజేయాలని ఇక్కడ అధికారులను అడిగితే మాకు సంబంధం లేదు, మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగు అని చెప్తా ఉంటారు. మరి ఇక్కడ ఏ సమస్య వచ్చినా ఇక్కడ అధికారులే మరి ఆశా వర్కర్లు పిలిచి పనులు అప్ప చెప్తారు. మరి పనులు అప్ప చెప్పినప్పుడు నా బాధ్యత మరి వాళ్ళకు వేతనాలు చెల్లింపేటప్పుడు బాధ్యత ఎందుకు లేదని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఏ అధికారులు అయితే పని చెప్తారో ఆ అధికారులే బాధ్యత తీసుకొని మరి వాళ్ళకు వచ్చే వేతనాలు ఏవైతున్నాయో అవి అప్ప అప్పచెప్పే బాధ్యత కూడా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వెంటనే కలెక్టర్ గారు వీళ్ళ సమస్యలు పరిష్కరించాలి. వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఏదైతే అధికారుల వేధింపులు కావచ్చు, ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా ఆ, ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించే విధంగా ఇక్కడ కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని మేము సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.